ప్రభు పేరట దేవుని బిడ్డలు మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలా మంది వారి జీవితంలో వారిని వెంబడిస్తున్నటువంటి ఒకే ఒక సమస్య ఏమిటంటే అనారోగ్యం అండి. ఈ అనారోగ్యం వలన మనిషి జీవితము నెమ్మది లేదు. నెమ్మది లేక చాలా మంది తల్లడిల్లిపోతూ ఉంటారు. ఎప్పుడు ఈ అనారోగ్యం నుంచి మేము విడుదల పొందుతామా అని ఎదురు చూచే వాళ్ళు లేకపోలేదు. మరి ఈ రోజున నీ జీవితం ఏ అనారోగ్యపు బారిన పడినదో, డాక్టర్ సైతం నిన్ను బాగు చేయలేకపోయి ఉండవచ్చు. ఎన్ని మందులు వాడినా నీలో ఉన్నటువంటి ఆ బలహీనత అనేది తొలగిపోలేదా? నీవైతే ప్రభు మీద ఆధారపడుము, నా యేసయ్య మాత్రమే నీకు ఆరోగ్యాన్నిచ్చి స్వస్థతనిచ్చునుగాక. ఆమేన్. బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ఆమేన్. జీవ మరణములు అనేవి దేవుని వశమై ఉన్నవి. మరి దేవుని ద్వారా మనము బ్రతుకుతున్నామంటే ఈ బ్రతుకు అనేది ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప వరం అండి. ఈ వరాన్ని మనము పోగొట్టుకోకూడదండి. అందుకే ఇక్కడ వాక్యం ఉంటుంది, ఆయన ఇచ్చేటువంటి ఆయుష్ ఆయుష్ కానీ ఆరోగ్యము కానీ అది దీర్ఘాయు మాత్రమే ఆయన ఇస్తాడట. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తానండి. హిజ్కియా మరణకరమైన వ్యాధితో బాధపడేవాడు. ఆ బాధలో కూడా అతడు నిరీక్షణ కోల్పోలేదండి. దైవజనుడు వచ్చి హెచ్చరించిన వెంటనే కన్నీరు కార్చి మోకాళ్ళ మీద నిలిచి ప్రభుకి ప్రార్థన చేస్తే అతనికి హిజ్కియాకి పదిహేను సంవత్సరముల ఆయుష్ పొడిగించబడింది. అంటే అతను జీవించేటువంటి ఆ ఆ సంవత్సరములు అనేవి హిజ్కియా జీవితంలో పొడిగించబడ్డాయి. నీ జీవితంలో కూడా యేసయ్య నీ ఆయుష్ను పొడిగించాలనుకుంటున్నాడు, నీ ఆరోగ్యాన్ని పెంచాలనుకుంటున్నాడు, నీకు స్వస్థతను కలుగు చేసి అనేకుల ఎదుట ఒక దేవునికి ఒక మహిమకరముగా నిన్ను మలచాలనుకుంటున్నాడు. ఎప్పుడు తెలిసినా ఆ రోగంతో వచ్చినప్పుడు నన్ను ప్రభు బాగు చేయలేదని చెప్పి దేవుని దూషించి పోవడం కాదండి. దేవుని కొరకు ఒక మహిమగల పాత్రగా అనారోగ్యంలోనే నువ్వు నిలబడితే నా ప్రభు నిన్ను నిశ్చయముగా స్వస్థపరిచి ఆరోగ్యమిచ్చి నీవు ఈ భూమి మీద జీవించేటువంటి ఆ సంవత్సరములను అధికము చేసి అనేకుల ఎదుట నిన్ను నా ప్రభు నిలబెట్టి నీ ద్వారా యేసయ్యకు మహిమ తెచ్చుకునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన.
మేము జీవించే సంవత్సరములు అధికములై ఉండాలి అంటే, మేము తండ్రి దీర్ఘాయువు కలిగిన వారముగా మలచబడాలంటే మీ నామము తప్ప మరి దేని వలన కాదు ప్రభువా, నీకు స్తోత్రం. మీరే సమస్తమునకు ఆధారభూతుడివై ఉన్నావు. బాగు చేయుటకు, స్వస్థపరచుటకు, మరణానికి అప్పగించుటకు, జీవానికి నడిపించుటకు సమస్తమును నీ వశమై ఉండగా నా తండ్రి నీకు స్తోత్రం. ఈ రోజున ఎవరైతే నీ బిడ్డలు అనారోగ్యపు బారిన పడి ఉన్నారో ఆ బిడ్డలు మీరు స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో బిడ్డల జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.